హలో అండి, ఈరోజు మనం focus fund and value fund గురించి మాట్లాడుకుందాం. సో ఫోకస్ ఫండ్ ఏంటంటే, ఈ మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటాం కదా మ్యూచువల్ ఫండ్లో. ఆ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నప్పుడు ఒక ఫండ్ మేనేజరు తన డిస్క్రిషన్తోని, అంటే మ్యాక్సిమం థర్టీ స్టాక్స్లో మాత్రమే ఈ ఫోకస్ ఫండ్లో వాల్యూ ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారండి. అంటే వెరీ కాన్సన్ట్రేట్గా ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. Not more than thirty స్టాక్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. అందుకే మనం దీన్ని ఫోకస్ ఫండ్ అని అంటూ ఉంటారు. సో మరి ఫోకస్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ప్రోస్ ఏంటి, కాన్స్ ఏంటి అంటే, ఇది హైలీ కాన్సన్ట్రేటెడ్ అండి. అంటే రిటర్న్స్ అనేవి లాంగ్ టర్మ్లో ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. At the same time S I P కూడా షార్ట్ టర్మ్లో వర్కౌట్ కాదు, but in the long term returns వచ్చి వెల్త్ క్రియేషన్ జరిగే ఛాన్సెస్ అనేది ఎక్కువ ఉంటుంది. At the same same time short టర్మ్లో రిస్క్ అనేది ఎక్కువ ఉంటా ఉంటుంది. సో ఇందులో ఇన్వెస్ట్మెంట్ ఎవరైతే చేస్తారో వాళ్ళు లాంగ్ టర్మ్ కొరకు ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అట్ the same time తొందరగా ఎగ్జిట్ కావాలి, నాకు ఒక త్రీ ఇయర్స్ టూ ఇయర్స్లో నేను ఎగ్జిట్ కావాలి, నా గోల్ వెరీ నియర్గా ఉంది అన్న వాళ్ళకు ఈ ఫోకస్ ఫండ్ అనేది వర్కౌట్ కాకపోవచ్చు. వాళ్ళకు వేరే ఆప్షన్ చూసుకోవడం అనేది అడ్వైజ్గా మనం మాట్లాడుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే value fund. So value fund ఏంటంటే, ఈ నేమ్ అనేది itself suggest value. So it is under value fund అండి. అంటే ఎప్పుడైతే మార్కెట్ పడిపోతూ ఉంటుందో, కరెక్ట్ మార్కెట్ కరెక్షన్స్ జరుగుతూ ఉంటాయో, ఈ ఫండ్స్ అనేటివి చాలా చీప్గా వస్తూ ఉంటాయి. అంటే ఇన్వెస్టర్స్ వెయిట్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే మార్కెట్స్ మార్కెట్ కరెక్షన్ జరిగినప్పుడు వీటి కొరకు వెయిట్ చేస్తూ ఉంటారు. సో తక్కువ ప్రైస్లో ఈ వాల్యూస్ని మనం తీసేసుకోవచ్చు అన్నట్టు. ఈ స్టాక్స్ని, ఈ ఫండ్ను మనం ఇట్లనే కంటిన్యూ చేసినట్టు అంటే లాంగ్ టర్మ్లో, సో మార్కెట్ కరెక్షన్ తర్వాత మార్కెట్ రైజ్ అయినప్పుడు ఈ ఎక్కువ రిటర్న్స్ అనేది ఈ ఫండ్ ద్వారా ఇన్వెస్టర్స్ అయిన వాళ్ళు గెయిన్ అవుతూ ఉంటారు. సో అందుకే ఏ ఏ ఫండ్స్ యొక్క ఫండమెంటల్స్ ఫండమెంటల్స్ అంటే ఏంటి, ఏవైతే షార్పన్ రేషియో, ఆల్ఫా, బీటా ఇవన్నీ ఉంటాయి కదా, ఇవి స్ట్రాంగ్గా ఉంటా ఉంటాయి కొన్ని మ్యూచువల్ ఫండ్స్లలో. బట్ మార్కెట్ కరెక్షన్ వల్ల, బ్యాడ్ న్యూస్ వల్ల ఇవి ఈ స్టా ఈ మన ఈ ఫండ్స్ అనేటివి పడిపోతూ ఉంటాయి. అంటే మార్కెట్ కరెక్షన్ జరిగినప్పుడు. అటువంటప్పుడు ఇంటెలిజెంట్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ దీన్ని ఒక అడ్వాంటేజ్ లాగా తీసేసుకొని, సో ఈ టైంలో లంసమ్ మనీ ఎప్పుడైతే ఉంటాయో వాళ్ళ దగ్గర, ఈ లంసమ్ మనీ యూజ్ చేసి step up money use step అప్తోని ఎక్కువ యూనిట్స్ని గెయిన్ చేస్తూ ఉంటారు. Though this will take as a advantage during low market or market corrections. So they will keep it as a stock or as a fund. In the long term they will get హై రిటర్న్స్ అనేది జరుగుతూ ఉంటుందండి. సో ఈ దీంట్లో ఈ వాల్యూ ఫండ్లో లాంగ్ టర్మ్లో ఉంచుకున్నప్పుడు రిస్క్ అనేది పెద్దగా మ్యాటర్ కాదండి. రిస్క్ అనేది టోలరేట్గా ఉంటా ఉంటుంది. సో రిటర్న్స్ అనేటివి మాత్రం లాంగ్ టర్మ్లో ఎక్కువ వచ్చి వెల్త్ క్రియేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇదండి ఈరోజుకు. సో చూశారు కదా, మన DRB Wealth ఎడ్యుకేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి ఫర్ మోర్ అప్డేట్స్. ఇదండి ఈరోజుకు. Thank you so much. Okay, bye.